నీళ్ళు వచ్చేలా తీస్తే బాగుంటుంది. ఎట్లా వాళ్ళు
గత రెండు మూడు రోజులుగా జిల్లా అంతటా కూడా వర్షాలు అధికంగా పడుతున్నాయి. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో నీరు బాగా వచ్చి ఉన్నది. అదేవిధంగా గ్రామాలలో ఎక్కడైతే ఈ కలుజులు ఉన్నాయో కలుజులన్నీ కూడా విపరీతంగా ప్రవహించడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు దయచేసి ఈ కలుజు ప్రాంతాల్లో ప్రయాణించేదానికి, దాటేదానికి ప్రయత్నించొద్దండి. అన్ని చోట్ల కూడా మేము కూడా చర్యలు చేపడతా ఉన్నాము. దయచేసి మీరు ఈ మరో రెండు రోజులు కూడా ఈ వర్షాలు మనకి ఉన్నాయని వాతావరణ శాఖ వారు తెలియపరుస్తున్నారు. రేపు అల్పపీడనం వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కాబట్టి ఇంకా రెండు మూడు రోజులు కూడా మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గారు, మన జిల్లా కలెక్టర్ గారు, మన పోలీస్ యంత్రాంగాన్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని అందరినీ కూడా అప్రమత్తం చేసి ఉన్నారు. మీకు ఎటువంటి సహాయక చర్యలు అవసరమైనా కూడా టోల్ ఫ్రీ నంబర్లు కూడా ఇచ్చి ఉన్నారు. ఇమీడియట్ గా కాల్ చేసి తక్షణం ఏదైనా అవసరం ఉన్నట్లయితే మాకు తెలియపరచాలని కూడా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రజలు కూడా గమనించి అనవసరంగా ఈ కలుసు ప్రాంతాల్లో తిరగవద్దనేది మా మనవి. ఎటువంటి సమస్యలున్నా మాకు సమాచారం ఇచ్చిన వెంటనే మేము స్పందిస్తాము. రెవెన్యూ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, పంచాయతీరాజ్ కానీ, మున్సిపాలిటీ కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండి మీకు సహాయపడగలమని మేము తెలియపరుస్తున్నాము.